నాలి చేసుకుంటే కానీ వారికి పూట గడవని పరిస్థితి. అందుకు వారు ఉదయాన్నే లేచి అడ్డ మీదకు చేరుకుని కూలీ కోసం గంటల తరబడి నిల్చుంటారు. అయినా ప్రతిరోజు కూలీ దొరుకుతుంది అన్న నమ్మకం లేదు. మధ్యాహ్నం వరకు వేచి చూసి పని దొరక్కుంటే ఉట్టి చేతులతో ఇంటికి వెళ్లాల్సిందే. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కూలీలు తక్కువ ధరకే పనులు చేస్తూ ఉండడంతో స్థానికంగా ఉండే కూలీలకు పనులు దొరకడం లేదు. ఉమ్మడి palamuru లోని దినసరి కూలీల దీనస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
కూలీనాలి చేసుకునే కష్టజీవులు అధికంగా ఉన్న ఉమ్మడి palamuru జిల్లాలో వారి రోజు అడ్డా మీద ఉంటే తప్ప వారికి పూట గడవని పరిస్థితి కనిపిస్తుంది. అడ్డా మీదకి వచ్చేసి కూలీల కోసం అంటే కూలీ పని కోసం ఎదురు చూసే పరిస్థితులు ఉన్నాయి. మనం చూస్తాం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీడీగుట్ట ప్రాంతంలో ఉన్నాయి. ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి దాదాపు 11 గంటల వరకు కూడా అడ్డం మీద కూలీలందరూ కూడా రోజు తమ కూలీ పని కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంటుంది. ఇక్కడ వచ్చిందంటే ఉదయం చాలా మంది కూడా 6 గంటలకి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి కూలీలు తీసుకెళ్ళాలంటే వారిగా కూలీలు తీసుకెళ్లేందుకు చాలా మంది వస్తూ ఉంటారు. అయితే వాళ్ళను తీసుకెళ్లి కూలీ పని చేయించుకొని తిరిగి 800 900 ఇచ్చేసి రాత్రికి తమ ఇంటికి వెళ్తుంటారు. అంటే అలా వచ్చి ఉదయం వచ్చి 6 గంటలకి ఇక్కడ ఉంటే తప్ప కనుక వారికి కూలీ దొరికేది కష్టం. అయితే కూలీ నాలి చేసుకునే కష్టజీవులు ఉన్నటువంటి వీరిలో ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందుతుంది? ఇప్పటి వరకు అయితే గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి కొత్త ప్రభుత్వాల్లో కూడా ఈ కూలీలకు ఏం చేస్తుంది? ఉమ్మడి palamuru జిల్లాలో కూలీలకు పెట్టింది పేరు. ముంబై అలాగే మహారాష్ట్ర ఇతర ప్రాంతాల్లో కూడా ఇక్కడ నుంచి కూలీలు వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నవారు మాత్రం కూలీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. రోజు ఉదయం 6 గంటలకు వస్తే తప్ప 11 గంటల వరకు కూడా కూలీ దొరికే పరిస్థితి అయితే కనిపించలేదు. మనతో పాటు చాలా మంది కూలీలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. కూలీ చేయాలంటే ఉదయం ఎన్ని గంటలకు వస్తావు, ఇక్కడ కూలీ దొరుకుతుందా లేదా? ఏంది,
8 గంటల కోసం సార్, 8 గంటల కోసము బయట వాళ్ళు వస్తున్నారు అంతా, బయటకించి అందరు వస్తున్నారు. మాకు దొరుకుతలేవు, కూలి తక్కువ ఉంది, 750 రూపాయలు అట్లా ఇస్తున్నారు. అది చేసినాక ఇంటోళ్ళు ఇస్తే ఇస్తారు, పైసలు సరిగా ఇయ్యరు. కొన్ని సగం ఇస్తారు, మళ్ళీ 100 రూపాయలు 50 రూపాయలు తక్కువనే ఇస్తారు. మళ్ళీ ఛార్జీలు పెట్టుకొని ఇంకా దూరం దొరుకుని పోతారు కదా, ఆడికించి మళ్ళీ మేమే ఛార్జీలు పెట్టుకొని రావాలి. మరి ఇక టిఫిన్ కట్టుకొని వస్తాం, లేకుంటే ఇంకా అట్లే పోతాం. పొద్దుగాల 8 గంటలకు వస్తాము, దొరికితే దొరికినాడు చేస్తాం, దొరకనాడు ఉట్టినే ఉంటాం. బయట వాళ్ళే ఎక్కువ వస్తున్నారు పనికి మాత్రం, అది వీడికి అడ్డమినికి మాత్రం మాకు పని దొరుకుతలేము. మేము మాది ఇదే ఊరు ఇదే గల్లీ, దొరుకుతాం లేదా మాకు పని.
నెలలో ఎన్ని రోజులు వస్తాయి మీకు పని?
నెలలో మాకు వారానికి ఒక 3 రోజులైనా దొరికేది కష్టం ఉంది సార్. మాకు వారంలో 3 రోజులు దొరికేది కష్టం ఉంది మాకు. పనులు లేవు, ఏం లేవు, ఈ వర్షాలు ఉన్నాయి, మళ్ళీ అది కాక ఏం తిండిగానే లేదు ఇంట్లో, అంత ప్రాబ్లం మీద ఉండం అందరం. ఇంతమంది ఉన్నారు కానీ ఎవరికి పని లేదు. ఇప్పుడు ఇంకా నువ్వు ఒక గంట సేపు ఉండు, అందరూ ఇంటికే వెళ్ళిపోతాం. ఎవ్వరు ఒక్కరికైనా పనికోతలేరు. బయట వాళ్ళు మాత్రమే. ఇక్కడ మేసులుగా ఏం చేస్తున్నారంటే బీఆర్ వాళ్ళని, సతీష్ గాడోళ్ళని, బయటి వాళ్ళని పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళు ఎందుకంటే కూలి 400కు వాళ్ళు అట్లా తక్కువ వేస్తున్నారు. మాకేందంటే 750 రూపాయలు, వాళ్ళు తక్కువ కదా, 4 బీఆర్ వాళ్ళకు 400 కదా, వాళ్ళని పెట్టుకుంటున్నారు. ఈ మేస్త్రీలు గిన మమ్మల్ని నిడిచిపెడుతున్నారు.
అదయింది ఇప్పుడు.
మీరు చెప్పండి, అంటే ఏం చేస్తే బాగుంటుంది మీకు? ఏం చేస్తే కూలీ బాగా వస్తుంది
అన్న? మాకు వాళ్ళకు అన్న రేట్లు పెంచాలి, బీఆర్ఓలకు. వాళ్ళకు పెంచితే ఏమవుతుంది అంటే అందరికి పని కలుపుతుంది. అందరికి ఒక ఈక్వల్ రేట్ అయినప్పుడు వాళ్ళకి దొరుకుతుంది, మాకు దొరుకుతుంది. ఇప్పుడు వాళ్ళకి తక్కువైనంత మాత్రాన అందరు వాళ్ళనే తీసుకోవాల్సిన కాంట్రాక్టు. మాకు అసలు పనే దొరకట్లేదు. వారంలో 2 రోజులు 3 రోజులు చేసుకుంటే ఎక్కువ అవుతుంది. ఆ 2 రోజులు 3 రోజులు చేసినా ఛార్జీలకే సరిపోతుంది వచ్చిపోవడానికి. మాకు తినడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది అన్న. ఇంకోటి కిరాయిలు కట్టుకోవాలన్నా ఇబ్బంది ఉండదు, ప్రతి దానికి ఇబ్బంది ఉంది మాకు. మాకు అట్లా దయచేసి మాకు రేట్లన్నా పెంచితే బాగుంటుంది, లేకుంటే మాకు పని అన్నా కల్పించాలి ప్రభుత్వం.
మీకు? ఈ యూనియన్లు ఉన్నాయి కదా, మీ యూనియన్లు ఏం చేస్తున్నాయి?
మా యూనియన్లు కూడా కాంట్రాక్ట్ పెద్ద మేస్త్రీలు వాళ్ళ నుంచే తెచ్చి పెడుతున్నారు అన్న. మాకైతే ఏం లేదు. ఈడేమన్నా అడిగినామనుకో మీకు ఇంత రేటు పెట్టాలి. ఆడ మేస్త్రికి వచ్చి 500 400 ఇస్తారు, పారగానికి వచ్చి 300 ఇస్తారు, ఆడవీళ్ళకు 200. ఈ రేట్లు మాకు వచ్చేసి 700 600 900 అనే వరకు ఈ రేట్లు పెడతలేరు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
నెలలో ఎన్ని రోజులు పని దొరుకుతుంది మీకు కరెక్ట్గా దొరుకుతుంది?
మినిమం 10 రోజులు దొరికితే ఎక్కువ నెలల.
రోజు కూలీ దొరకడమే గగనమైపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే అడ్డ మీదకి వచ్చినా కూడా నెలలో కేవలం వారం రోజులు కూడా పని దొరకని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చాలా వరకు కఠినమైన చర్యలు చేపట్టాల్సిందిగా ఇక్కడ నుంచి అడ్డా కూలీలు మాత్రం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది తాజా పరిస్థితి. వీడియో జిల్లా శ్రీనివాసరావు, HMTV.